అందరికీ నమస్తే అండి. ఫేక్ చేయడం, దొరికిపోవడం. జులై సినిమాలో జులై సినిమాలో బ్రహ్మానందం క్యారెక్టరు ఆ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ చాలా గొప్పగా తీర్చిదిద్దాడు. అతని ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ దొంగతనం చేసినా ఇమీడియట్గా దొరికిపోవడం అతని ప్రత్యేకత. దానికి సంబంధించి కొన్ని ఉదాహరణలు చూపించి దాన్ని సెటైరికల్గా, కామెడీగా మంచి ఫన్ క్రియేట్ చేసింది ఆ క్యారెక్టర్. సేమ్ అదే తరహాలో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల్లోనే అది ఫేక్ అని దొరికిపోవడం వైసీపీ వాళ్ళ ప్రత్యేకత. మార్పు రావాలి, ఎందుకంటే ఒకప్పుడు ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు ప్రజల్లో లేదు. ప్రజల్లో చైతన్యం పెరిగింది, సామాజిక చైతన్యం పెరిగింది, సామాజిక మాధ్యమాల్లో చైతన్యం పెరిగింది, రాజకీయ చైతన్యం పెరిగింది. ఏది తప్పు ఏది ఒప్పు అనేది కాస్త లేటుగా అయినా గుర్తించగలరు. వన్స్ అది తప్పుడు ప్రచారం అని తెలిసిన తర్వాత అసహించుకుంటారు పార్టీని. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదే దశలో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మొదలుపెట్టారు ఫేక్ ప్రచారాలు చేయడం, ఇప్పటికి కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఏం చేస్తున్నారు, లడ్డూ ప్రసాదాల విషయంలో అంటే ప్రజల సెంటిమెంట్స్, ఇప్పుడు కులాలకు అతీతంగా సంబంధం లేకుండా, ప్రాంతాలకు సంబంధం లేకుండా దేవుడు భక్తి అనే విషయంలో అందరూ కూడా ఎమోషనల్గా సెంటిమెంటల్గా కనెక్ట్ అయిపోతారు. సో అందుకని ఆ గుడిలో లడ్డూ ప్రసాదంలో మేకు పడింది, ఈ గుడి లడ్డూ ప్రసాదంలో బొద్దెంక పడింది, ఆ గుడి లడ్డూ ప్రసాదంలో అలా జరిగింది అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారనమాట. తాజాగా నిన్న మొన్న నిన్న మొన్న ఏంటంటే శ్రీశైలం లడ్డూ ప్రసాదంలో బొద్దెంక పడింది అని చెప్పి ఒకటి క్రియేట్ చేశారు, ఒక వీడియో రిలీజ్ చేశారు. అది సా నేషనల్ మీడియాలో కూడా హైలైట్ అయింది. ఎందుకంటే పెద్ద శ్రీశైలం దేవస్థానం ఒక పెద్ద దేవస్థానం, ఎంతో ప్రతిష్టాత్మక దేవస్థానం, రోజు వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. అక్కడ లడ్డూ ప్రసాదంలో బొద్దెంక పడడం అంటే చిన్న విషయం కాదు కదా. సో అందుకు నేషనల్ మీడియాలో కూడా ఎన్డీటీవీ, ఫ్రీ జర్నల్ లాంటి నేషనల్ మీడియాలో కూడా ఇష్యూ హైలైట్ అయింది. దాంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఇమీడియట్గా ఈవో ఎంక్వైరీ చేస్తే అసలు ఎక్కడ లడ్డు లడ్డూలో బొద్దెంక ఎక్కడ పడిందని సీసీ కెమెరాల ఫుటేజ్లు చూస్తే ఎవడో కావాలని ఒక మిడతను లడ్డూ మధ్యలో పెట్టి దాన్ని విప్పి వీడియో తీసినట్టుగా వాళ్ళకి అర్థమైంది. సో ఎవడో కావాలని క్రియేట్ చేశాడు ఇది, మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రేరేపిత వ్యక్తి ఏమో అలా చేశాడేమోనని చెప్పి ఇప్పుడు అతని మీద పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. లడ్డూలో బొద్దెంకేమీ లేదు, ఎవరో మిడత పెట్టారు, కావాలని మిడత పెట్టి దాన్ని పబ్లిష్ ప్రచారం చేస్తున్నారు. సేమ్ గతంలో కూడా అంతే, మేకు తిరుమలలోనో లడ్డూ ప్రసాదంలో ఎక్కడో మేకు వచ్చిందని అటువంటి ప్రచారమే చేశారు. సో ఇక్కడ అంటే సెంటిమెంట్స్తో ఎమోషన్స్తో ఫేక్ ప్రచారాలు చేసి బహుశా ప్రభుత్వం మీద బురజాలను వైసీపీ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. జరుగుతున్నాయి, కొన్ని జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఈ నేను లడ్డూ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి తిరుమల లడ్డూ గురించి కూడా మాట్లాడుకోవాలి. తిరుమల లడ్డూ ప్రసాదం కాంట్రవర్సీ గురించి కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి.
గతంలో లడ్డూలో సరైన నాణ్యమైన నెయ్యి వాడలేదు, కల్తీ నెయ్యి వాడారు, యానిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పి సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారే సెప్టెంబర్ ఇరవయో తేదీని మాట్లాడారు. సో దాని మీద సిబిఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు ఇప్పటికీ జరుగుతోంది. ఆల్రెడీ సుప్రీంకోర్టుకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ప్రకారం ఈ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారు, నెయ్యిలో అయితే కల్తీ ఉంది, అసలు నెయ్యే వాడలేదు, పామాయిల్లో కొన్ని డాల్డాను కొన్ని రసాయనాలు మిక్స్ చేసి ఆ ఫ్లేవర్ వచ్చేలాగా ఆ స్మెల్ వచ్చేలాగా చేశారు తప్ప అది నెయ్యి కానే కాదు, అది కంప్లీట్గా కల్తీ. దీనిలో సుమారుగా రెండు వందల కోట్ల వరకు స్కామ్ కూడా ఉంది అని చెప్పి సిట్ ప్రాథమికంగా ధృవీకరించి దానికి సంబంధించి ఆల్రెడీ ఆరుగురిని అరెస్ట్ చేసి మూడు డైరీల మీద కూడా కేసులు నమోదు చేసి ఇంకా దర్యాప్తు జరుగుతోంది. సో ఇది ఒక తిరుమల లడ్డు అనగానే ఒక సెంటిమెంట్కి సంబంధించిన అంశం. దీనిలో యానిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా అంటే పందికొవ్వు ఆవు కొవ్వు అని అప్పట్లో ప్రచారం జరిగింది కదా, అది కలిసిందా లేదా అనేది సిట్ ఇప్పటికీ ధృవీకరించలేదు. కానీ కల్తీ జరిగిన మాట వాస్తవం. ఆ కల్తీ ఏ విధమైన కల్తీ అనేది త్వరలో బయటకు వస్తుంది. సో ఇక్కడ గత పది నెలల నుంచి కూడా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయం మొత్తం ఆలయాలు, ఆలయ ప్రసాదాలు, అందులో లడ్డూ ప్రసాదాల జోలికి వెళ్తుంది. జస్ట్ తిరుమల లడ్డు కల్తీ అనే విషయంలో రాజుకున్న వివాదం ఇప్పుడు తాజాగా ఫేక్ ప్రచారాల వైపు వెళ్తుందన్నమాట. రకరకాల ఫేక్స్ క్రియేట్ చేస్తున్నారు. సో దీనిలో ప్రజలు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో ఎటువైపు మొగ్గాలో ఏమీ తెలియని పరిస్థితి. సో ప్రస్తుతానికైతే ఈ శ్రీశైలం లడ్డూలో బొద్దింక అనేది మాత్రం ఫేక్ న్యూస్. దాన్ని ప్రభుత్వం ఖండించింది, ఆలయ అధికారులు ఖండించారు, దీని మీద పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా రిలీజ్ చేశారన్నమాట. సో వైసీపీ ఫేక్ ఫేక్ చేయక్కర్లేదండి. ప్రభుత్వం అన్నాక తప్పులు చేస్తుంది. ఆ తప్పులను హైలైట్ చేస్తూ ఆ తప్పులను ప్రజలకు అర్థమయ్యేలా వివరిస్తే చాలు. ఆ తప్పులు చేయకపోయినా చేసినట్టు ఫేక్స్ చేస్తే అది ఎటు తిరిగి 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 మళ్ళీ వైసీపీకే దెబ్బ కొడుతుంది. Thank you.